తెలంగాణ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇందులో మంత్రులు, కాంగ్రెస్ నేతలు అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమంగా దీన్ని తీసుకున్నారు.
ఓకే,
ఇందులో ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు కూడా ఎండింగ్ లో కంక్లూడ్ చేశారు సెషన్ ని మాట్లాడుతూ. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ పై చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
ఏమన్నాడు?
సమైక్య పాలన కంటే కూడా గత 10 ఏళ్లుగా కేసీఆర్ పాలనలోనే తెలంగాణ నీటి హక్కులు కోల్పోయింది. కృష్ణా జిల్లాలో అధిక భాగం ఆంధ్రాకు తరలించారు.
ఎస్.
గోదావరి నీటిని కూడా ఆంధ్రాకు తరలించే ప్రయత్నం జరిగింది. తెలంగాణకు గత పాలకులు చేసిన అన్యాయం కంటే కేసీఆర్ ఎక్కువ అన్యాయం చేశారు. కేసీఆర్ని 100 కొరడా దెబ్బలు కొట్టాలంటూ కూడా ఒక కామెంట్ చేశారు. దాన్ని ఎలా చూస్తారు? నిజంగా తెలంగాణకు కేసీఆర్ అన్యాయం చేశారా?
ఒకటి తెలుగులో ఒక సామెత ఉన్నది, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టుగా చిల్లర మాటలు మాట్లాడే రేవంత్ రెడ్డికి కోతలు ఎక్కువ, అడ్డదిడ్డంగా మాటలు తప్ప ఆయన తెలంగాణకు 18 నెలలుగా ఒరగబెట్టింది లేదు, ఏమీ లేదు. 18 నెలలుగా పనిగట్టుకొని కేసీఆర్ గారి పైన దూషణకు పాల్పడటం తప్ప నిర్దిష్టంగా తెలంగాణ అభివృద్ధి విషయంలో కానీ, తెలంగాణ హక్కులకు కాపాడటంలో కానీ, ఇచ్చిన వర్గాలను అప్పగించడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి చిల్లర అసమర్థుడు రేవంత్ రెడ్డి. ఆయన నోటి నుండి ఇంతకంటే గొప్ప మాటలు వస్తాయని చెప్పని నేను అనుకోవట్లేదు. సిగ్గు ఎక్కువ ఉండాలి రేవంత్ రెడ్డి గారికి మాట్లాడేటప్పుడు? ఆయన నోరా మోరా ఫిరాయిలు పెట్టుకొని కడుక్కోవాలా? ఒక ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు, ఏది పడితే అది మాట్లాడితే.
ఇప్పుడు దాసోజు శ్రావణ్ చాలా కంట్రోల్ తప్పుతా ఉన్నాడు. దాసోజు శ్రావణ్ చాలా కంట్రోల్ తప్పుతా ఉన్నాడు. ముఖ్యమంత్రిని పట్టుకొని నోరా మోరా, నువ్వు మనిషివేనా దాసోజు శ్రావణ్? నీకన్నా ఏమైనా అర్థం ఉందా? ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? ముఖ్యమంత్రి నోరా మోరా, మీ పాసి మొఖాలకు ముఖాలను కడుగుతారా మీరు? ఈ రాష్ట్ర సొమ్ము గద్దలలాగా తోడేళ్ళలాగా మింగినటువంటి మీరు ముఖాలన్న కడుగుతారా మీరు అంటున్నా? మీ నోర్లన్న కడుగుతారా మీ పాసి నోళ్ళతో? సిగ్గు శరం ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేది అంత కగ్గు కళ్ళు కనబడకుండా ఎట్లా మాట్లాడుతావు శ్రావణ్? ఏం మాటలు అంటున్నా? చెల్లని రూపాయి గీతలు ఎక్కువనా? చెల్లని రూపాయి గీతలు ఎక్కువనా అంటున్నా? ఎవడు చెల్లని రూపాయి? ఎవడు చెల్లని రూపాయి అంటున్నా? ప్రజలు చెల్లని రూపాయలు ఎన్నుకున్నారా? కనీసము ఎంత అధ్వాన్నమైన పరిస్థితికి ఎగబడ్డవాయను దాసోజు శ్రావణ్? ఏంది నీ కథ అసలు? ఏం బుద్ధి నీది అంటున్నా? ఏడికి పడితే ఆడికి కంట్రోల్ లేదు, మైండ్ కంట్రోల్, ఎగబడతావు, ఊగిపోతావు. ఎట్లా కంట్రోల్ లేకపోతే? కంట్రోల్ ఉంటేనే రావాలి ప్రజల్లోకి. ఒకసారి డిబేట్లో కూర్చొని ఎవరి మీద కంటే ఆయనకి ఎగబడతారు, ఇట్లా బేవస్ అయిపోతారు. ముఖ్యమంత్రిని పిలాయిలు పెట్టుకొని కడుక్కోమంటావా? ఏం మాట్లాడండి బూతు? మీ కేటీఆర్ లేక లకారం మాట్లాడండా? మీ హరీష్ రావు లేక మాట్లాడండా? హరీష్ రావు ఎవరో కానిస్టేబుల్ ఒక డోర్ వేసిరా అని చెప్పి నేను వెనక్కి తీసుకుంటా. ఇది అదే కేటీఆర్ అనేటువంటి వ్యక్తి ఎస్పీని డిఎస్పీని పట్టుకొని అని అన్నాడు. మాట నోటి పినాయిల్తో కడుక్కోవాల్సింది ఎవడు? మీరు కాదా? ఎవడు పినాయిల్తో కడుక్కోవాలి? ఇలా రాబందుల్లాగా, గద్దల్లాగా, కొండ చిలువల్లాగా, ఇలా తోడేళ్ళలాగా ఈ రాష్ట్రం మీద పడి పీక్క తిన్నటువంటి మీరు నోరు కడుక్కోవడమే కాదు, మీ కడుపు కూడా కడుక్కోండి పినాయిల్ వేసి, మీ పేగులు కూడా కడుక్కోండి, మీ రక్తము తీసేసి వేరే రక్తం ఎక్కించుకోండి, ఒక మీరు పరిశుద్ధం చేసుకోండి. ఇలా అడ్డు అదుపు తప్పుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు దాడులకు తెగబడతా ఉన్నారు, గల్లలు పడతా ఉన్నారు, చెంపల మీద కొడతా ఉన్నారు, డిబేట్లల్లా బరితెగించి మాట్లాడుతూ ఉన్నారు, దోచుకున్న డబ్బు ఎక్కువై కన్ను మిన్ను మాలకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ దాసోసావనేమో కథ నా కంట్రోల్ లేదు, నా కథం లేదు, ఓ పద్ధతి లేదు, ఒక సిస్టమ్ లేదు. ఏమన్నంటే నాకు అన్ని తెలుసు అంటారు. అన్ని పార్టీలకి ఈయననే, టీఆర్ఎస్ నుంచి ఈయననే మాట్లాడతాడు, కాంగ్రెస్ నుంచి ఈయననే మాట్లాడతాడు, బీజేపీ నుంచి ఈయననే మాట్లాడతావు. నీదే మనిషివా? ఏ మనిషి నువ్వు? అన్ని కరెక్ట్ అన్నాడు. ఇప్పుడు నువ్వు ఏ పార్టీలు ఉంటే అది కరెక్టా? నువ్వు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీ కరెక్టా అంటున్నా. ముఖ్యమంత్రిని మాట్లాడేటప్పుడు కొంచెం కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడాలి. ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు మేము మాట్లాడినాం. ఇంతవరకు కేసీఆర్ గారు తప్పు చేసిండే అన్నాం తప్ప, మోసం చేసిండడం తప్ప ఎక్కడ కూడా మేము పదం జొరలే. బరి తెగించి మాట్లాడడం మంచిది కాదు. ఇవాళ మీరు మీ అస్తిత్వం కోసం, మీ బతుకు తెరువు కోసం ఇలా ప్రజలు ఎన్నుకున్న నాయకుని అడ్డగోలుగా మాట్లాడితే మర్యాద ఉండదు. శ్రావణ్ గారు, నువ్వు ఒక బహుజన నాయకునివి, ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తివి. 18 నెలల పాలన ఇలా దేశాన్ని అభ్రపరుస్తా ఉన్నది. 10 ఏళ్ళు చేసి పనులు ఇలబట్టిరు, ఏడి కాడికి అప్పులు గుంజుకొచ్చి ఒక్కరిని కూడా సంతృప్తి చేయలేక రాష్ట్రం అగ్నిగుండం చేసిరు. మీరు మాట్లాడతారా? మీకు సమాధానం చెప్పలేమనుకుంటారా? పినాయిల్ అంట, పినాయిల్ చెల్లని రూపాయి గీతలు ఎక్కువ అంట. ముఖ్యమంత్రి చెల్లని రూపాయా? నువ్వు చెల్లని రూపాయా? నువ్వు ఏడ చెల్తావు? నువ్వు అన్నిట్లో వెళ్తావు, బీజేపీలో వెళ్తావు, బీఆర్ఎస్లో వెళ్తావు, కాంగ్రెస్లో వెళ్తావు. అదేం చెల్లకం? చెల్లని రూపాయి అయితే నువ్వు కావాలి కదా. ఏంది ఇది పద్ధతి? What is this?